అవు, నాకు తెలవక అడుగుతా, yadadri కాదు గది yadagirigutta, గట్ల పిలుచుకుంటేనే మస్తు ఉంటుంది మనకి. అది పుణ్యక్షేత్రమా లేకపోతే పబ్లిసిటీ అడ్డానా? గా ప్రైవేటు ప్రకటనలు చూస్తుంటే మండుతుంది కదా. పవిత్ర దేవాలయ ప్రాంగణంలో యాడ్స్ ఏంది? గింత జరుగుతుంటే విదేశీ టూర్లలో ఆలయ ఈవో డిఈఓ ఉన్నాడు. ఇక అందుబాటులో లేకుండా పోయిండు ఇన్ఛార్జ్ ఈవో. తనకేమాత్రం తెలియదంటాడు మరో ఏఈఓ. మరి ఎవరిని అడగాల? హిందూ ఆలయాలకు మేమిచ్చే పైసలు ఏమన్నా తక్కువైనాయా? మీరు యాడ్స్ డిస్ప్లేలలో పెట్టి వచ్చిన డబ్బులతో నడపడానికి ఈ సొమ్మంతా ఏడికిపోతుంది? ఏం చేస్తాండ్రు? ఇప్పటికే ఆలయాలంటే ఆదాయ మార్గాలు చేసిండ్రు. స్వామి దర్శనం చేసుకోవాలంటే ఒక డబ్బు, లేకపోతే ఇంకో దానికి ఇంకో డబ్బులు, ఇంకో దానికి అసలు పైసలు లేకపోతే హిందూ దేవుళ్ళను చూటే కష్టం అని పుణ్యక్షేత్రాలకు జనాలను రాకుండా చేస్తాండ్రు. ఇక ఒకవేళ మేము ఎందుకు గిన్ని డబ్బులు పెట్టుకొని పోవడం, పైసలు లేవు కదా అని ఆలోచిస్తే ఇక పైసలు రాని ఆలయాలను మూసేసి ఆ స్వామికి ధూపదీప నైవేద్యాలు లేకుండా చేసేస్తారు. రేవంత్ సార్ ఏమంటారు, గాయన ఒకాకు చదువుతా నువ్వు పదాకులు చదివినట్టు గాయనేమో ktr yadagirigutta అంటే పెట్టుబడి పెట్టినాం పైసలు వస్తాయని మాట్లాడితే గా పైసలు ఎట్లా వస్తాయనేది మీ ప్రభుత్వం చూపిస్తుందా? గిట్ల ఏడైనా చేయగలుగుతారా? ఈడ మాత్రమే చేస్తానరా? గిట్లా చేస్తుంటే ఊరుకుంటారా జనాలు?